వృషాద్రి కొండ పార్ట్ 2. తిరుమల కొండ ఎక్కుతున్నప్పుడు మనకు కనబడే వృక్షాలన్నీ ఎన్నో వేల సంవత్సరాలుగా తపస్సు చేస్తున్న మునీశ్వరులే. ఇక్కడ చెట్లపై ఎగురుతూ విహరిస్తున్న పక్షులన్నీ దేవతాగణమే. ఇలా పక్షి రూపంలో విహరిస్తూ స్వామి చెంతనే ఉంటూ స్వామి దర్శనానికై వస్తున్న భక్తులను చూడటం వారికెంతో ఆనందకరం. అష్టదిక్పాలకులు, నవగ్రహ దేవతలు అనేక దివ్య రూపాలలో నిత్యం సంచరిస్తూ శ్రీమన్నారాయణుల వారి దర్శనార్థమై వచ్చే భక్తులకు కావలసిన ఏర్పాట్లన్నీ సమకూరుస్తూ వారి యోగక్షేమాలు కనుక్కుంటూ శ్రీ స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. సర్వ వేదాల స్వరూపమే ఈ తిరుమల కొండ, సర్వజ్ఞాన స్వరూపమే ఈ వెంకటాద్రి, సర్వ ఐశ్వర్యాలకు నిలయమై విరజిల్లుతున్నదే ఈ పవిత్ర తిరుమల కొండ. సృష్టిలోని సర్వ దేవతలకు ప్రీతికరమైనది ఈ తిరుమల కొండయే. పూర్వకాలంలో మగధ దేశంలో విశ్వనాథుడనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. ఇతడు ఎంతో హరిభక్తి గలవాడై నిత్యము స్వామివారి సేవలోను స్వామి భక్తుల సేవలోను కాలం గడుపుతుండేవాడు. తన తోటి మానవులలోనే కాక చుట్టూ ఉండే ప్రతి జీవిలోనూ ఆ శ్రీమన్నారాయణ్ణే దర్శించేవాడు. విశ్వనాథుని భార్యా పిల్లలు కూడా శ్రీనివాసునిపై ఎంతో భక్తి కలిగి ఉండేవారు. స్వామి సేవలో విశ్వనాథునికి అన్ని విధాలా సహాయం చేసేవారు. ఆ కుటుంబం అంతా స్వామి సేవలో తరిస్తూ జీవితం ఎంతో నిరాడంబరంగా గడిపేవారు. రోజులు ఇలా గడుస్తుండగా ఒకనాటి రాత్రి విశ్వనాథునికి ఒక అద్భుతమైన కల వచ్చింది. ఆ కలలో శ్రీమన్నారాయణుల వారు చతుర్భుజుడై సర్వాలంకార శోభితుడై ప్రకాశిస్తూ దర్శనమిచ్చాడు. స్వామిని ఆ విధంగా దర్శించిన విశ్వనాథుని ఆనందానికి అవధులు లేవు. ఓ స్వామి జగన్నాథ జగన్నాయక, నీకివే నా నమస్కారములు. నీ దివ్య రూపాన్ని గాంచిన నా జన్మ ధన్యమైనది. నీ అద్భుత తేజస్సుకు నా కనులు తట్టుకొనలేకున్నవి. సర్వలోకాలకు పూజనీయమైన నీవు నీ దర్శన భాగ్యంచే నన్ను ధన్యుని చేశావు. ఎల్లప్పుడూ నీ సేవా భాగ్యము, నీ భక్తుల సేవా భాగ్యమును అనుగ్రహింపవలసిందిగా ప్రార్థన అని అన్నాడు. అప్పుడు ఆ స్వామివారు, ఓ విశ్వనాథ, నీ భక్తికి నేనెంతో సంతోషించాను. నీవు నీ కుటుంబం అంటే నాకెంతో ప్రియము. నీకొక ముఖ్య విషయాన్ని చెప్తున్నాను, సావధానంగా వినవలసినది. నాకు ఈ సృష్టిలో రెండు ప్రదేశాలు ఎంతో ప్రియమైనవి. ఒకటి వైకుంఠము, రెండవది వెంకటాద్రి. భూమండలంలో వెంకటాద్రికి మించిన పవిత్ర ప్రదేశం మరొకటి లేదు. మానవులు ఎన్నో జన్మల పుణ్యఫలం చేతగాని వెంకటాద్రిపై కాలు పెట్టే భాగ్యానికి నోచుకోలేరు. అలాగే మరెన్నో జన్మల పుణ్యఫలం చేతగాని ఆనంద నిలయంలోని నా దర్శనం సాధ్యం కాదు. వెంకటాద్రిపై కాలు పెట్టినంతనే ఎన్నో జన్మల పాపకర్మలన్నీ తక్షణం పటాపంచలవుతాయి. అంతటి మహిమాన్వితమైనది ఈ వెంకటాద్రి.
అని చెప్పి మరలా ఇలా చెప్పసాగాడు. ఓ విశ్వనాథ, నాకు అత్యంత ప్రియభక్తుడివైన నీకు ఒక వరం అనుగ్రహిస్తున్నాను. నీవు రేపే బయలుదేరి వెంకటాద్రి వెళ్ళవలసినది. ఆ కొండపై కాలు పెట్టినప్పటి నుంచి 7 కొండలు ఎక్కి ఆనంద నిలయంలో నన్ను దర్శించేటంతటి వరకు నీకు దివ్య దృష్టిని అనుగ్రహిస్తున్నాను. ఆ దివ్య దృష్టితో నీకు సర్వ విషయాలు గోచరమవుతాయి. అక్కడ పక్షులు, సర్వ జంతుజాలము మాట్లాడుకునే మాటలన్నీ నీకు అర్థమవుతాయి. అలాగే వాటి పూర్వజన్మ వృత్తాంతములన్నీ నీ కంటి ముందు కనిపిస్తాయి. ఆ కొండపై నిత్యం అదృశ్య రూపంలో సంచరించే దివ్య పురుషులెందరో నీకు దర్శనమిస్తారు. ఆ విధంగా అన్ని విశేషాలు గమనిస్తూ నీవు సప్తగిరులను ఎక్కి నన్ను దర్శించుకొనవలసింది. ఆ దర్శనంచే నీవు నీ భార్యా పిల్లలు జీవించినంతకాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందుతారు అని అంతర్ధానమయ్యాడు. మిగిలిన కథ పార్ట్ 3లో చెప్తాను. శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు. సర్వే జనాభ సుఖినో భవంతు. ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వృషాద్రి.